Pura Local.
Welcome to Pura Local. ఏపీలో మోంథా తుఫాను అలజడి రేపుతుంది. ముఖ్యంగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఈ నెల 26న అర్ధరాత్రిని దాటిన తర్వాత తుఫానుగా బలపడింది. 27 సాయంత్రానికి చెన్నైకి 420 కిలోమీటర్లు, కాకినాడకు 450 కిలోమీటర్లు, విశాఖకు 500, గోపాల్పూర్కు 670 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది క్రమంగా ఉత్తర వాయు దిశగా కదులుతూ మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తర్వాత మంగళవారం సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటుతుందని అంచనా వేస్తుంది. ఈ మేరకు నేడు దాదాపు 18 గంటలు దీని తీవ్రత కొనసాగి తర్వాత తుఫానుగా బలపడే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో కోస్తా జిల్లాలో గంటకు గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో, మిగిలిన ప్రాంతాల్లో గంటకు 90 కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీయవచ్చని కూడా తెలిపింది. తుఫాను తీవ్రత దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రులు, అధికారులతో సమీక్షలు నిర్వహించారు. గాలులకు విద్యుత్ స్తంభాలు, వైర్లు తెగిపడే అవకాశం ఉండటంతో సరఫరా పునరుద్ధరణల కోసం 1000 ప్రత్యేక బృందాలతో 12,000 మంది సిబ్బందిని ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించింది. ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని, ఎలాంటి ప్రాణ నష్టం సంభవించకుండా చూడాలని సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. కేంద్రం నుంచి అవసరమైన సహాయ సహకారాలను అందిస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చినట్టు ఆయన తెలిపారు. ప్రధాని కార్యాలయంతో సమన్వయ బాధ్యతను మంత్రి లోకేష్ కు అప్పగించారు. పంట నష్టపోకుండా టార్పాలిన్లు అందుబాటులో ఉంచాలని ఆయన ఆదేశించారు. ముంపు ముప్పు ఉన్న ప్రాంతాల్లో 2194 పునరావాస కేంద్రాలను ప్రభుత్వం సిద్ధం చేసింది. కోనసీమ ప్రాంతంలో ఇప్పటికే ఈ శిబిరాలకు తరలింపు సైతం మొదలైంది. అన్ని జిల్లాల్లోని కలెక్టర్ ఆఫీసుల్లో జల వనరుల శాఖ ఆధ్వర్యంలోనూ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. తుఫాను ప్రభావం ఉన్న 12 జిల్లాల్లో రేషన్ డిపోల ద్వారా రేషన్ సరుకులను పంపిణీ చేయనున్నట్లు మంత్రి మనోహర్ వెల్లడించారు. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ, విశాఖల మీదుగా నడిచే పలు రైళ్లను మంగళవారం నాడు రద్దు చేసింది. రద్దయిన రైళ్ల గురించి ఎప్పటికప్పుడు ప్రయాణికులు సెల్ ఫోన్లకు సందేశాలు పంపిస్తోంది. తుఫాను ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం ఉదయం నుంచే మొదలైంది. కాకినాడ సహా పలు ప్రాంతాల్లో కొంతసేపు ఎండ రావడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అంతలోనే చిరుజల్లులు మొదలయ్యాయి. విశాఖపట్నం, అనకాపల్లి, శ్రీకాకుళం, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పార్వతీపురం మన్యం జిల్లాల్లో ఓ మోస్తారు వానలు కురుస్తున్నాయి. సముద్రం అత్యంత అలజడిగా మారిన నేపథ్యంలో ఈ నెల 31 వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం సూచించింది. ఇప్పటికే వేటకు వెళ్లిన వారు తిరిగి ఒడ్డుకు చేరుకోవాలని కూడా పేర్కొంది. కాకినాడ, మచిలీపట్నం పోర్టులకు 4వ నెంబర్ ప్రమాద హెచ్చరిక. కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, నిజాంపట్నం, కృష్ణపట్నం, వాడరేవు పోర్టులకు 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.